30 రోజుల్లో 6 గ్రహాల మార్పు అండి. జనవరి 21 నుంచి ఫిబ్రవరి 21 వరకు ఏ రాశుల వారికి, 12 రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాము. మనకి ఆకాశంలో అద్భుతమైతే చోటు చేసుకోబోతుంది. గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతున్న సమయంలో ఒకానొక సందర్భంలో ఒకే సరళరేఖలోకి వస్తాయి. వీటిని మనము గ్రహాల సంయోగంగా చెప్తాము. కుజుడు, గురుడు, సూర్యుని దగ్గరగా ఉండే 2 గ్రహాలు, శుక్రుడు, శని ఈ గ్రహాలు ఒకే చోటుకి రాబోతున్నాయి. మనకి జనవరి 21 నుంచి ఫిబ్రవరి 21 వరకు నెల రోజులు 6 గ్రహాలు ఆకాశంలో ఒకదానితో ఒకటి కలిసిపోయినట్లు లేదా పక్క పక్కన ఉన్నట్లు మనకి కనిపిస్తాయి. ఈ గ్రహాలు ఇలా మారటం వల్ల 12 రాశుల వారికి జీవితాన్ని ప్రభావితం చేస్తాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. మనం 12 రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఈ నెల రోజులు అని తెలుసుకుందాము. Mesharasi 6 గ్రహాలు ఒకే సరళ రేఖలోకి రావటం వలన Mesharasi వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఈ నెల రోజులు అంటే జనవరి 21 నుంచి ఫిబ్రవరి 21 వరకు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించకుండా ఉండాలి. ఎవరితోనూ ఎలాంటి గొడవలు, వాదనలు పెట్టుకోకుండా జాగ్రత్తగా మసలండి. నిరుద్యోగులకైతే గడ్డు కాలమే అండి. ఉద్యోగాలు దాదాపు రావు వాళ్ళకి. ఆర్థికపరమైన ఒత్తిళ్లు, మనశ్శాంతి లేకపోవడం వంటివి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి కుజుడు, గురుడు, సూర్యుని దగ్గరగా ఉండే 2 గ్రహాలు, శుక్రుడు, శని గ్రహాలు ఒకే చోటికి రావటం వలన అయితే వీళ్ళకి అదృష్టం అయితే కలిసి వస్తుందండి. ఏ పని చేపట్టినా కూడా ఆటంకం లేకుండా ముందుకు వెళ్ళిపోతారు. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు మాత్రము అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగస్తులు కార్యాలయంలో అధికారుల నుంచి ప్రశంసలు అయితే పొందుతారు. ఆర్థిక పరంగా వీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ నెల రోజులు వృషభ రాశి వాళ్ళకి కొత్త వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అయితే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి వృషభ రాశి వాళ్ళకి. వృషభ రాశి వాళ్ళకి బాగుంటుందండి. mithunarasi. పైన తెలిపిన 6 గ్రహాల అమరిక వలన జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశి వారికి, మిథున రాశి వారికి అయితే మిశ్రమ ఫలితాలండి. ప్రతి పనిలోనూ కష్టపడి పనిచేయాల్సి వస్తుందన్నమాట. ఆర్థికంగా వృద్ధి చెందడంతో పాటు ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంతమందిని నమ్మి మోసపోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ నెల రోజులు ఎవరిని నమ్మకుండా మీరు మిమ్మల్ని మీరే నమ్ముకోండి. పెళ్లి విషయాన్ని అయితే వాయిదా వేసుకుంటే చాలా మంచిది. వ్యాపారస్తులకు పెద్దగా లాభాలైతే రాకపోయినా నష్టమైతే ఉండదు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కష్టపడాల్సి ఉంటుంది బాగా. అయితే వీళ్ళకి గురుగ్రహం పైన తెలిపిన గ్రహాల్లో ఉండటం వలన పెద్దగా అయితే ఇబ్బందులు అయితే ఉండవండి. వీళ్ళకి కూడా బాగానే ఉంటుంది మిథున రాశి వాళ్ళకి కూడా. కర్కాటక రాశి. కుజుడు, గురుడు, సూర్యుని దగ్గరగా ఉండే 2 గ్రహాలు, శుక్రుడు, శని గ్రహాలు ఒకే చోటుకు రావటం వలన కర్కాటక రాశి వారి జీవితంలో చాలా మార్పులు అయితే కనపడతాయి. దూర ప్రయాణం చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటికి 2 చోట్ల ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా అవి జరగకపోవటం వలన జీవితంలో స్థిరత్వం సాధిస్తారు మీరు.
నిరుద్యోగులకు ఆలస్యంగా ఉద్యోగం లభిస్తుంది. ఈ రాశి వారు చేపట్టిన పనులు నిదానంగా అయితే పూర్తయిపోతాయి. ఇప్పటి వరకు మిమ్మల్ని వ్యతిరేకించిన వారు మీ దగ్గరికి వస్తారు మళ్ళీ. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు మీకు. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు కలిసి వస్తాయి మీకు. పూర్వీకుల ఆస్తి కలిసి రావడంతో కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. కర్కాటక రాశి వాళ్ళకు కూడా చాలా బాగుందండి. simharasi. ఈ రాశి వారికి కొత్త విషయాలపై ఆసక్తి చూపుతారు వీళ్ళు. కొత్త ప్రాజెక్టులు చేపట్టి విజయం అయితే సాధిస్తారు. టీమ్ లీడర్గా ఉండేవాళ్ళు చక్కని అవకాశాలు ఉన్నాయి వాళ్ళకి. ఆదాయం పెరగటానికి కొన్ని సాహసోపేతమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు టీమ్ లీడర్స్. ఈ నిర్ణయాలు మీ జీవితాన్ని టర్నింగ్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఏ అవకాశాన్ని కూడా వదులుకోకండి. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగంతో పాటు జీతం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి మీకు. వ్యాపారస్తులు అనుకోకుండా కొత్త వెంచర్ను ప్రారంభించుతారనమాట. ఈ రాశి వారికి అన్ని విధాలా కూడా చాలా బాగుంటుంది simharasi వాళ్ళకి. kanyarasi. kanyarasi వారికి 6 గ్రహాల కూటమి kanyarasi వారిని ఆర్థికంగా బలోపేతం చేస్తుందండి. దీంతో ఖర్చులు కూడా పెరుగుతాయి వీళ్ళకి. ప్రతి పనికి ఆందోళన పడతారు, కానీ చివరకు శుభవార్తలే వింటూ ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న వివాదాలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేకపోయినా అప్పుల వారు కొంత వేధించే అవకాశం అయితే ఉంది. కుటుంబ సభ్యుల కారణంగా కొన్ని అనవసరమైన ఖర్చులు అయితే చేస్తూ ఉంటారు. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలండి. లాభాలు లేకపోయినా నష్టాలు మాత్రం ఉండవు వ్యాపారస్తులకు. కొత్త పెట్టుబడులు పెట్టే ఆలోచనలు అయితే విరమించుకోండి, మీరు పెట్టవద్దు ఈ నెలలో మటుకు. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు ఈ నెల రోజులు దూరంగా ఉంటే చాలా మంచిదనమాట. thularasi. ఈ రాశి వారు జనవరి 21 నుంచి ఫిబ్రవరి 21 వరకు ప్రతి చిన్న పని కూడా వేరొకరిపై ఆధారపడాల్సిన పరిస్థితులు అయితే వస్తూ ఉంటాయి. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు కొద్దిగా ఇబ్బంది కలిగించినా చివరకు బాగుంటుంది. ఆదాయం, ఆరోగ్యం చాలా వరకు బాగానే ఉంటాయి. ఇంటా బయట కూడా అనుకూల పరిస్థితులు అయితే ఉన్నాయి మీకు. నిరుద్యోగస్తులకు మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. వ్యాపారాల్లో సొంత ఆలోచనల వల్ల లాభం ఉంటుంది మీకు. వృత్తి జీవితంలో తీరికలేని పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఆర్థిక ఫలితాలన్నీ కూడా బాగుంటాయి. ఆర్థిక వ్యవహారాల్లో ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకం మంచిది కాదు మీకు. నెల రోజుల మటుకు ఆర్థిక విషయాల్లో ఎవరు నమ్మకండి. vruschikarasi. ఈ రాశి వారికి ఫిబ్రవరి 21 వరకు చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ఉద్యోగంలో బాధ్యతలు పెరగడంతో పాటు ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. నిరుద్యోగులు శుభవార్త అయితే వింటారు. పెళ్లి సంబంధం చూసేవారికి అనుకోకుండా మంచి మ్యాచ్ అయితే కుదురుతుందండి.
పెళ్లి చేసుకోవాలనిపిస్తే మటుకు మంచి మ్యాచ్ కుదురుతుంది కాబట్టి చేసుకోవటం చాలా మంచిది వీళ్ళకైతే. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఉండదండి మీకు. వ్యాపారస్తులు గణనీయమైన లాభాలు అయితే వస్తాయి. అయితే వృశ్చిక రాశి వారికి అనుకోకుండా ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. dhanurasi. ఈ రాశి వారికి పైన తెలిపిన 6 గ్రహాల కూటమి అంత అనుకూలంగా ఉండదండి. ప్రతి పనిలోనూ కొన్ని చికాకులు, అడ్డంకులు వస్తూ ఉంటాయి. కానీ వీళ్ళకి గురుగ్రహం అనుకూలంగా ఉండటం వలన ముఖ్యమైన పనులన్నీ పూర్తయిపోతూ ఉంటాయి. ఆర్థికంగా కొన్ని ఒడిదుడుకులు ఏర్పడే అవకాశం కూడా ఉంది. నిరుద్యోగులు ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి వీళ్ళకి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు కొత్తగా పెట్టుబడులు పెట్టకపోవడం మంచిది వీళ్ళకి. ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్త చూసుకుని సరిపోతుంది. కొత్త పెట్టుబడులు కొత్తగా ఏం ప్రారంభించకండి. ఎవరికి అప్పులు ఇవ్వటం కానీ హామీ ఉండటం కానీ అస్సలు చేయొద్దు వీళ్ళు dhanurasi వాళ్ళు. makararasi. ఈ రాశి వారికి ఫిబ్రవరి 21 వరకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కష్టానికి తగిన ఫలితాన్ని అయితే పొందుతారు. ప్రతి విషయాన్ని నిశితంగా పరిశీలించి నిర్ణయం తీసుకోండి. ప్రతి పనిని ఎంతో బాధ్యతగా నిర్వహిస్తారు. మకర రాశికి చెందిన ఉద్యోగస్తులకు వేతనం పెరిగే అవకాశం ఉంటుంది. జీతం పెరుగుతుందన్నమాట. ఆఫీసులో కొంత అప్రమత్తంగా అయితే ఉండండి. అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. ఉద్యోగం మారాలనుకునే వారికి ఇది మంచి సమయం అండి. వ్యాపారస్తులకు అధికంగా లాభాలు అయితే వస్తాయి. కొత్త పెట్టుబడులు, కొత్త వెంచర్లు అయితే ప్రారంభిస్తారు. kumbharasi. kumbharasi వారికి ఫిబ్రవరి 21 వరకు కూడా ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలండి. సమాజంలో కీర్తి, గౌరవం అయితే పెరుగుతాయి. అనుకోకుండా కొన్ని విపత్కర పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది kumbharasi వాళ్ళకి. ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం చేసే ప్రదేశంలో నెల రోజుల పాటు ఎవరితోనూ వాదనలు, గొడవలకి అయితే అసలు దిక్కండి. మీ పని మీరు చేసుకుంటే చాలా ఉత్తమం అన్నమాట వీళ్ళకి, kumbharasi వాళ్ళకి అంత మంచి జరుగుతుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే కొద్దిగా నష్టం వచ్చే అవకాశం అయితే ఉంది. కొత్త పెట్టుబడుల జోలికి అసలు వెళ్ళకండి. ఉన్న వ్యాపారాన్ని చూసుకుంటే సరిపోతుంది మీకు. meenarasi అండి. జ్యోతిష్ నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం అయితే meenarasi వారు వివాదాలను శాంతియుతంగా పరిష్కరించుకుంటారు. కొన్ని ముఖ్యమైన ప్రాజెక్టులు అయితే పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఉద్యోగం మారేందుకు అనుకూలమైన సమయం కూడా ఇదేనండి. ప్రేమ పెళ్లి విషయంలో మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ప్రేమ పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే మటుకు ఒక మంచి నిర్ణయం, మీరు సెటిల్ అవుతాను అనుకుంటాను అంటే మటుకు మాత్రమే పెళ్లి చేసుకోండి. లేకపోతే కొంచెం ఆలోచించి ఒక 10 మందిని సంప్రదించి మీ దగ్గరలో ఉన్న వాళ్ళని, అంటే మీకు అయిన వాళ్ళని సంప్రదించుకొని ఓకే అనుకుంటేనే పెళ్లి చేసుకోండి. మంచి నిర్ణయం అయితే తీసుకోండి. మీ మనస్సాక్షికి ఏమనిపిస్తే లాస్ట్లో ఆ నిర్ణయం అయితే తీసుకోండి. వ్యాపారస్తులకు అన్ని విధాలా బాగుంటుంది. meenarasi వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది ఈ నెల రోజులు. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.